పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన సంగతి మనకు తెలిసిందే. ప్రస్తుతం మార్క్ కోలుకుంటున్నారు. అయితే విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన పవన్ కళ్యాణ్ సహా చిరంజీవి, సురేఖ దంపతులు సింగపూర్ చేరుకుని మార్క్ ను పరామర్శించారు. అనంతరం మార్క్ శంకర్, అన్నా లెజినోవా సహా పవన్ కళ్యాణ్ చిరు కుటుంబం కూడా తిరిగి హైదరాబాద్ కి చేరుకున్నారు. తాజా సమాచారం ప్రకారం అల్లు అర్జున్ తన మామ కుమారుడు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడానికి ఆయన ఇంటికి వెళ్లి కలిశారని తెలుస్తోంది. హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ నివాసంలో కుటుంబ సభ్యులను అల్లు అర్జున్, స్నేహారెడ్డి దంపతులు కలిశారు. వారి కుటుంబాన్ని నేరుగా కలిసి పరామర్శించారు. గంటకు పైగానే అక్కడ గడిపారని తెలుస్తోంది. అయితే గతంలో సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు మేనమామ పవన్ కళ్యాణ్ కూడా వెంటనే ఫోన్లో అల్లుని పరామర్శించారని కథనాలొచ్చాయి. ఇప్పుడు అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ రహస్య భేటీ వారి మధ్య బంధాన్ని మరోసారి తెలియజేస్తోంది. చెప్పను బ్రదర్ అనే ఎపిసోడ్ నుంచి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి మధ్య దూరం పెరిగిన సంగతి తెలిసిందే. దీంతో నెట్టింట్లో అల్లు మెగా Fans War నడుస్తూనే ఉంది. అయితే రీసెంట్ గా రామ్ చరణ్ బర్త్డేకి బన్నీ విషెస్ చెప్పలేదు. ఇక బన్నీ బర్త్డేకి మెగా హీరోలెవరూ కూడా ట్వీట్లు గానీ పోస్టులు గానీ పెట్టలేదు. దీంతో మెగా అల్లు మధ్య దూరం ఉందని అందరికీ అర్థమైంది. ఇప్పుడు అల్లు అర్జున్ నేరుగా మామయ్య పవన్ కళ్యాణ్ ని కలిసి కుమారుడు ఆరోగ్య పరిస్థితిని పరామర్శించారు. అయితే వీరి భేటీకి సంబంధించిన ఫోటోలు గానీ వీడియోలు కానీ ఇంతవరకు బయటకు రాలేదు.